హలో ఎవ్రీవన్, మా మమ్మీ వాళ్ళ రోజు రాగి జావ చేసింది. అది తింటే హెల్తీ. మనం ఆడుకుంటా ఇది తింటే జాలి పడమవుతుంది. దీన్ని ప్రిపేర్ చేస్తా ఫోర్ రాగి జావ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వాటర్ పోయాలి, మిక్స్ చేయాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. మన ఈ రాగి జావ తింటే మన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. స్టవ్ ఆన్ పెట్టి కొన్ని వాటర్ పోసుకోవాలి. బెల్లం వేయాలి. తర్వాత కొంచెం కొగ్గింత మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి వాటర్ని అయితే ఒకసారి గరిటతో కలిపేసేసుకొని ఈ బెల్లం ఉన్న వాటర్లో పోసేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. లేకపోతే ఇది గట్టిగా అయిపోతుందన్నమాట, తిక్కుగా వచ్చేస్తుంది. అందుకనే మంటని సిమ్లో పెట్టేసుకొని స్లోగా తిప్పేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా హెల్తీగా రాగి జావ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో కొంతమంది మజ్జిగ వేసుకొని తాగుతారు, కొంతమంది పాలు వేసుకొని తాగుతారు. మేమైతే మేమైతే ఇట్లానే తాగేస్తామన్నమాట. ఇది పిల్లలకి చాలా హెల్తీ అండి, ఇంకా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదన్నమాట.
మీ మమ్మీ కూడా రాగి జావ చేయండి, అది తాగితే healthy strong. Video like, subscribe చేయండి. Thank you.